రక్తమే జయములు 6 రోజులు కూడా ప్రపంచంలో మునిగిపోయి ఆధారం. అప్పుడే ఆధారం వచ్చింది ఏట్రా? ఏదైనా బైబిల్ ఎక్కడ ఉందో కొంచెం గొడ్డట్టు శుభ్రం తుడిచేసివరా, దుమ్మెట్టేసింది బైబిలో. అట్లాంటి బ్యాచ్ వస్తే రాపోతేనే అలాంటి తలకాయలను లెక్క పెట్టుకుని ఆనందపడే వ్యవహారం కానీ, వాళ్ళు సమర్పించినటువంటి అర్పణలను బట్టి సంతోషించే బుద్ధిహీనత కానీ సేవలో మాకు లేదని యేసుక్రీస్తు నామములో ప్రకటిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మన సిద్ధాంతం ఏంటి తెలుసా? నువ్వే కావాలి యేసుకు, నువ్వే కావాలి. అది ఈ అర్పణ కాదు. నువ్వు కోటి రూపాయలు సందా ఇస్తే నువ్వు కాస్ట్లీయా సందా కాస్ట్లీయా? ఎప్పటికైనా నువ్వే కాస్ట్లీ. 100 కోట్లు ఇచ్చినా నువ్వే కాస్ట్లీ. నీకన్నా నువ్వు ఇచ్చిన కానుక సమర్పణ కాస్ట్లీ కాదు కదా. కాబట్టి దేవుడు ప్రాణం పెట్టిన మాట నిజమేనా? మాట్లాడరేటే నీ కానుక కోసం నీ కోసమా? మరి ఎందుకు అది పెద్ద, అది ఎప్పుడు సెకండరీయే.